Welcome to Sakshi 3TV news. పవిత్రమైన రమజాన్ మాసంలోని ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని చేపట్టడం తమ అదృష్టంగా భావిస్తున్నామని భారత్ బజాజ్ షోరూం అధినేత అఖ్తర్ హుస్సేన్ అన్నారు. ఆదివారం రాత్రి కర్నూలు నగరంలోని బంగారుపేటలో గల భారత్ బజాజ్ ద్విచక్ర వాహన షోరూం నందు ఉపవాసంతో ఉన్న ముస్లిం మిత్రులకు ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పుణ్య కార్యక్రమంలో మహీంద్రా షోరూం అధినేతలు వాహిద్ హుస్సేన్, భారత్ అగ్రిటెక్స్ సంస్థ అధినేతలు నిషార్ అహ్మద్, సలార్ అహ్మద్, రఫీక్ అహ్మద్, ముస్లిం మత పెద్దలు తదితరులు హాజరు కావడం జరిగిందన్నారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం పరమ పవిత్రమైనదిగా ఆయన అభివర్ణించారు. తన తండ్రి సైతం ఆనాడే ప్రజాసేవలో భాగంగా దాన ధర్మాలు చేసేవారన్నారు. అందులో భాగంగానే తమ స్వగ్రామంలో పాఠశాల, మసీదు నిర్మాణాలకు స్థలం దానం చేసినట్లు వివరించారు. తద్వారా తనకు ఆత్మ సంతృప్తిని ఇచ్చిందని వివరించారు. ప్రతి ఒక్కరూ ఈ రంజాన్ మాసంలో కొంతమేర దానం చేయడం ద్వారా మన సంపద రెట్టింపుకు దేవుడు సహకరిస్తారని అఖ్తర్ హుస్సేన్ చెప్పారు.
మండలము యాలూరు. ప్రతి ఒక్క విలేజ్లో కూడా మా పేరు చెప్తే కనుక్కుంటారు. భగవంతుడు చాలా మంచి పేరు ఇచ్చాడు. కేవలం ఆ అన్నదానం చేయడం వల్లనే మాకు ఇచ్చాడు. మాకైతే చాలా తృప్తిగా ఉంది. నేను ఈ జన్మ ఎత్తినందుకు నేను చాలా తృప్తిగా ఉన్నాను. భగవంతుడు చాలా సుఖ సంతోషాలు ఇచ్చాడు. ధనం ఒక్కటే కాదండి, ధనంతో పాటు ఆత్మ సంతృప్తి అనేది ఉండాలి. అది నాకు చాలా మెండుగా ఉంది. భగవంతుడిని నేను రుణపడి ఉన్నానండి. ఓకే, thank. నా పేరు అఖ్తర్ హుసేన్ అండి. భారత్ బజాజ్ మోటార్ సైకిల్ డీలర్ను నేను. ఈ కార్యక్రమము, ఇఫ్తియార్ కార్యక్రమము ఈ రోజుది కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా మేము మా విలేజ్లో ఉన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా మేము ఇది కార్యక్రమం మొదలుపెట్టాము. కానీ అన్ని దానాల కంటే అన్నదానం చాలా పవిత్రమైనది. ఈ అన్నదానాలు చేయడం వల్లనే మా కుటుంబము ఈ స్థాయికి వచ్చాము. ఇంకోటి, మా ఫాదర్ కూడా, మా ఫాదర్ సేవలు చాలా ఎక్కువ. మా ఫాదర్ చిన్నప్పటి నుంచి కూడా మాకు ఒకటే నేర్పించాడు, ప్రతి ఒక్క బీదవాళ్లకు సహాయం చేయడం నేర్పించాడు. అన్నదానం అయితేనేమి, మిగతా దానాలు కూడా మేము చేస్తూ ఉంటాము. మా విలేజ్లో కూడా స్కూల్ కట్టడానికి కూడా స్థలం ఇచ్చాము, స్కూల్ కోసము, మసీద్ కోసం కూడా స్థలం ఇచ్చాము. మాకు ఇవి ఆ రకంగా మేము సేవలు చేయడం వలన మాకు మా కుటుంబంలో చాలా సంతోషంగా ఉన్నాము. యాక్చువల్గా దానం చేసుకుంటూ పోతే ప్రతి ఒక్కరు విమర్శ చేస్తూ ఉంటారు. కానీ మీరు మీ దగ్గర ఉండేది తక్కువ, మీరు చేసేది <laughs> ఎక్కువ అనేసి. కానీ ఈ రకంగా చేయడం వలన మాకు ఆత్మ సంతృప్తి అనేది ఉంది. మాకు భగవంతుడు ఆరోగ్యంలో కానీ, ధనం లేకపోయినా కానీ ఆరోగ్యంలో 10 మందికి సాయం చేయడంలో ముందుంటాము. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకు తోచినంత సహాయం చేస్తే మన సంపదలో కూడా రెట్టింపు మనకు భగవంతుడు ఇస్తాడు. అదే రకంగా ఈ రంజాన్ శుభాకాంక్షలు, మరి రాబో ఉగాది శుభాకాంక్షలు మన పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తూ అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you. నా పేరు అఖ్తర్ హుసేన్ అండి. బజాజ్, భారత్ బజాజ్.